ఒక పని చెయ్యి, వెళ్ళిపోయి నుంచి.
పోయే టైం వస్తే ఏడ్చి అరవద్దే పూజ ఆటలు.
ఏంటి గుంట ఎట్లా వేసింది గుంటకను?
జానకి నీ బాధ పల్లేనే జానకి జానకి.
వేసుకునే టైం నుంచల్లా నాకు ఆయన అమ్మ బావైనాడు. మా ఉమ్మి బావ.
కన్నె సొగసే గుమ్మెత్తిపోని బావవి నువ్వు, భామని.
ఏమేమన్నా పండగ కాదు, స్టోల్ దిగా.
పైన చూస్తే తళుకుల తార, కింద చూస్తే వెన్నె.
తినిపిస్తా బావా.
అమ్మ.
అత్త ఏం చేస్తుంది?
నన్ను ఇంట్లోకి వెళ్ళగొట్టింది నైటే.
నువ్వు ఏ తల్లి కన్నాదో పొర్ర పొర్ర పొర్రగా.
నారాయణపేటలో.
పైసలు ఇస్తే వస్తావా?
ఎంత?
ఏ తల్లి కన్నాదో పిల్ల పిల్ల పిచ్చుక.
I love you.
అచ్చా.
మరి మరి నిన్నే ప్రేమించగా మరు మరు జన్మే జన్మించనా. ఓ.
మీ అమ్మ లేదు, వాళ్ళే నువ్వు వాళ్ళందరికీ నువ్వు అమ్మవి.
మరి నాన్న కూడా కావాలి కదా వాళ్ళకు, నువ్వు ఉండు.
ఆ?
ఓం చచ్చు నోములు.
అచ్చా.
పెళ్లి చేసుకుంటా మీ కూతురునని.
ఎగిరేసి ఎగిరేసి తింటుంది.
Hello guys,
Welcome back to our channel.
My
ముచ్చట్లు. చెప్పు
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు
గుమ్మైంది.
ఏయ్, ఎవడు మందు తాగిండ్రు, ఏం మాట్లాడుతున్నావు? నేను ఓకే, ఏదో నీతో ప్రేమతో అట్లా పడదాం అనుకున్నానే.
వీళ్ళిద్దరూ పడిపోతున్నారు గైస్ నా మీద.
జరుగు, వైషుకి స్పేస్ లేదంట పాపం.
ప్లేస్ సరిపోదు.
కిందికి దొబ్బైపో.
స్పేస్ క్రియేట్ చేసుకోవాలి బ్రో.
ఒక పని చేయి.
అందరు వెళ్ళిపోకూడదు. వికెట్.
ఒక పని చెయ్యి, వెళ్ళిపోయి నుంచి.
పోయే టైం వస్తే ఏడ్చి అరవద్దే పూజ ఆటలు.
వెళ్ళిపో.
స్టార్ట్ చేయండి గైస్, ఇలా అలానే ఇంకా.
చెప్పు, వీడియో చెప్పండి.
సో గైస్ ఈరోజు సో గైస్ ఈరోజు వీడియో ఏంటంటే, చెప్పు చెప్పు, సిగ్గుపడుతుంది.
చెప్పు.
సో ఎవరైతే
సో
నీ నోట్లో మంది.
ఏ ఏంటి స్నాప్స్?
ఫ్లైట్ నుండి ఫ్లైట్ మోడ్ లో పెట్టు.
వైషు ఏంటి అసలు?
పెట్టు.
ఆంధ్ర భాష మాట్లాడుతుంది వైషు. ఏంటి అసలు?
ఏంటి ఈ గుంట ఎట్లా వేసింది ఈ గుంటకను?
జానకి నీ బాధ పల్లేనే జానకి జానకి.
గైస్ ఏంది అని అంటే మీకు ఆల్రెడీ తెలుసు, మీరు ఊకే కామెంట్స్ చేస్తారు కదా ఉమేష్ ఎవరు ఉమేష్ ఎవరు అని చెప్పేసి. తను ఎవరో చెప్పే టైం వచ్చిందనమాట. తను ఎవరు అని అంటే ఒక మనిషి,
అవునా? ఇంకా మేము రోబో అనుకున్నాం.
మనిషి రూపంలో ఉన్న మగ మనిషి.
మగ మనిషి అంటారు మరి ఉమేష్ అంటే మగ మనిషి కాకపోతే ఇంకా ఆడ మనిషా?
ఏ
కాదిందు, ఎందుకు ఇప్పుడు సిగ్గుపడుతూ మరీ చెప్తుంది?
అది ఒక
అట్లా కాదు,
ఆహా,
గోతిలో పడ్డది అనమాట, అందుకని సిగ్గుపడుతుంది.
నేను ఏ గోతిలో వాడలే గైస్.
పడ్డది కాబట్టి ఇంత సిగ్గుపడుతుంది గాయస్.
లేదు లేదు, ఏంటంటే నా వీడియో అప్లోడ్ అవ్వలేదు టూ డేస్. ఏం వీడియోలో కొట్టాలో తెలియక సడన్గా ప్రాంక్ చేయాలి ఒకరి మీద అనుకొని నేను ఆ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఏంటి అని అంటే ఇప్పుడు నార్మల్గా మీరు లాస్ట్ టైం నేను ఒక గల్లీ పోరీస్ రివ్యూస్లో వీడియో తీసినప్పుడు డబ్బుల కోసం సంథింగ్ దానికి కాల్ చేసినప్పుడు కాల్ ప్రాంక్ అన్నప్పుడు నేను ఉమేష్ అనే పర్సన్కి కాల్ చేసిన. ఆ పర్సన్ ఎవరు అని అంటే మా బావ. నేను చెడ్డీలు వేసుకునే టైం నుంచల్లా నాకు ఆయన మా బావ అయినాడు.
ఏ బావవి నువ్వు, భామని నేను, ఇద్దరమొకటవని.
అంటే నాకన్నా కొంచెం
అందుకే ప్రపోజ్ చేసిండేమో ఆయన.
ఏ అవన్నీ చెప్పకూడదు.
ఇదేమంటుంది మరి, షెడ్డీలు వేసుకొని మరీ చూసిండంట ఆయన.
అంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుండి నాకు ఆయన బావ అనమాట. ఇప్పుడు నాకన్నా టూ త్రీ ఇయర్స్ పెద్ద. సో నేనేందో మా ఇంట్లో ఏంటో ప్రతిదీ తెలుసు. చాలా దగ్గర, చాలా దగ్గర చుట్టపు, చాలా దగ్గర అంటే దగ్గర చప్ చుట్టపు.
దర్గా అనబోతుంది మేబీ, ఈమె గుమ్మైనట్టుందేమో.
వాసన వస్తుందమ్మా.
కొత్త కోక కిర్రెత్తిపోని సన్నరైక వెర్రెత్తి.
ఇజ్జత్ తీసుకుంటుంది కదా.
వైషు అంతే, ఏం చేయలేం.
సరే సారీ గైస్, సైలెంట్గా ఉంటా.
అయితే గై ఏంటి అని అంటే సో ఆ పర్సన్ గురించి క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నా. నా పర్సన్ ఎవరు కాదు, మా బావ. నేను సింగిల్ పేరెంట్ అని మీకు ఆల్రెడీ తెలుసు. ప్రజెంట్ నేను ఒక్కటే చూసుకోకుండా నా ఫ్యామిలీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు ఎవరైనా అని అంటే అది మా ఉమ్మి బావ.
బావా
కన్నె సొగసే గుమ్మెత్తిపోని బావవి నువ్వు, భామని.
నార్మల్గా నేను అంటూ మాట్లాడేటప్పుడు బావ అని మాట్లాడాను. సో వీడియోలో కాబట్టి బావ అని చెప్తున్నా. ప్రజెంట్ నేను ఆయనకే కాల్ చేసి ప్రాంక్ చేస్తున్నాను అనమాట.
ఏమని చేస్తావు? నాకు పెళ్ళి చేసుకుంటావా?
పెళ్ళి చేసుకుంటావా అని అడుగుతా.
నాకు తెలిసే నువ్వు పెద్ద కామవని.
కంత్రి
కామని కాదు కానీ వాడు ఒపీనియన్ తెలుసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ రేపటి నాడు నన్ను ఎవరు పెళ్ళి చేసుకోకపోతే వాడు నన్ను చేసుకుంటాడని నమ్మకం నాకు ఉండాలి కదా.
బ్యాకప్.
ఎందుకు నువ్వు మంచిదానివి కాదా? ఎవరైనా పెళ్లి చేసుకోరా అని అంటున్నావు?
ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ కదా. ఏ ఏంటి ఒకరొకరు విసులో విసుకుతురు
తీసుకుతుండ్రు అని అనకు, వాళ్ళు గలీజ్గా తీసుకుంటారు.
ఏ
నొక్కుతురుగా. సారీ
నువ్వు ఏదన్నా తప్పుగానే తీసుకుంటారులే.
చేతు
గైస్, నేను కొంచెం
లిఫ్ట్ కూడా చేయట్లే.
Hello hello
hello పోతున్నావు? Hello
hello Ummi,
చెప్పు.
ఏం చేస్తున్నావు?
బయట ఉన్నా, పని మీద.
ఏ పనిగా?
పని మీద ఉన్నా, పండగ కాదు. చెవులు దిగా.
పైన చూస్తే తళుకుల తార, కింద చూస్తే వెన్నె.
ఏం చేస్తున్నావు?
బయట ఉన్నా.
ఏ బయట?
నేనే బయట ఉన్నా.
నేనేం చేస్తున్నాను అడగవా?
నువ్వేం చేస్తున్నావు?
నీ గురించి ఆలోచిస్తున్నా.
ఆ, వ్యాటు.
దేనికి వేటేస్తున్నా నేను?
ఏం లేదు చెప్పు.
తిన్నావా?
తినలేదు, తినిపిస్తావా?
తినిపిస్తా బావా.
రామ్మ. ఏమైంది?
ఏం కాలే.
పాయింట్కి రావచ్చు.
గుర్తొస్తున్నావు, ఉమ్మ పెట్టాలని ఉంది.
ఇంకా
హలో.
ఆ, చెప్పు. మబ్బు.
మబ్బువా?
ఆ,
ఇప్పుడు మా అత్త ఏం చేస్తుంది?
నన్ను ఇంట్లోకి వెళ్ళగొట్టింది నైటే.
నువ్వు ఏ తల్లి కన్నాదో పొర్రా పొర్రా పొర్రగా.
మా మామయ్య
మాట్లాడతలేడు, బ్లాక్ చేసిండు. ఆ, పిల్ల అనుకున్నా ఏమో మరి.
వాళ్ళ పిల్ల అనుకుండా?
ఆ, పిల్ల అనుకున్నా ఏమో, నన్ను బ్లాక్ చేసిండు.
అవునా? మరి మా ఆడపడుచు
మాట్లాడతలేదు.
ఎందుకు ముగ్గురు కలిసి మాట్లాడతలేరు?
ఏమది బ్రో? ఏమో తెలియదు, చెప్పు ఏమైందో.
హలో. మా మరిది గారు ఏం చేస్తున్నారు?
బర్త్డే పార్టీ పోయాడు.
ఇప్పుడు ఇవన్నీ చుట్టరిక కలుపుకుంటున్నా అంటే ఏమనిపిస్తుంది నీకు?
ఏం అనిపిస్తలేదు.
చూడాలనిపిస్తుంది, గుర్తొస్తున్నావు. రా, వస్తావా నా దగ్గరికి?
కునుకురాదు కుదురు లేదు ఒక క్షణమైనా అదుపులే.
రాను.
ఎందుకు రావా?
ఆ?
రావా?
రాను.
ఎందుకు రావు?
ఊరికనే.
ఏడా నాన్నపేటలో ఉన్నావా, హైదరాబాద్లో ఉన్నావా?
నారాయణపేటలో.
పైసలు ఇస్తే వస్తావా?
ఎంత?
ఏ తల్లి కన్నాదో పిల్ల పిల్ల పిచ్చుక.
ఎంతనా?
ఉమ్.
ఎంత అవుతుంది?
నాకేం తెలుసు అంటే ఇప్పుడు.
ఇప్పుడు చిన్నప్పటి నుండి నువ్వు నువ్వు నన్ను చూసుకుంటూనే పెరిగినావు కదా.
ఆ, అదే పెద్ద మిస్టేక్ అయింది.
కల్
పైనప్పుడు గుర్తొస్తున్నావా గలీజ్గా?
అట్లా
డబ్బని చెప్పు, పని ఉంది.
నాకు ఇప్పుడు ఎట్లా పెళ్ళి ఏజ్ వచ్చేసింది అంటే థర్టీ, నీకు ఒక ఫార్టీ, నాకు ఒక థర్టీ వచ్చేసినాయి.
ఆ, ముప్పయా నీకు?
మ్మ్.
నిజా?
నీకు?
నాకు నలభై ఏం కాదు.
సర్లే యాభై అనుకో అని.
ఉమ్.
నాకు ఇంట్లో వాళ్ళతో నేను మాట్లాడదాం అనుకుంటున్నా, పెళ్ళి చేసుకుందాం అనుకుంటున్నా.
ఎవరిని?
మా బావని, ఉమేష్ బావని
లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే పెళ్ళాడతా నీకే లక్ష్మీ బావా లక్ష్మీ బావా.
ఎందుకు?
చేసుకోవాలనిపిస్తుంది. లవ్ చేస్తున్నా నేను చిన్నప్పటి నుంచి.
అంతేనా?
మ్మ్. చేసుకుంటావా నన్ను?
చేసుకోను.
ఎందుకు?
ఏముంది చేసుకోను నిన్ను?
ఏముందా?
ఆ,
అందంగా లేనా?
అందం కూడా సరిపోతా?
సరే పైసలు కావాలా?
కట్నమే.
ఎంత?
మయ్యతో మాట్లాడి.
అంటే కట్నం ఇస్తే నన్ను పెళ్ళి చేసుకుంటావా?
చేసుకోను.
మరి
ఏందో చెప్పు, ఏంది?
మరి నన్ను చేసుకోకుండా పుక్కట్ల కట్నం తీసుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నావా?
అవును, గాంతాత ఇంపార్టెంట్.
ఏయ్ అట్లా కాదు.
ఆ,
ఇప్పుడు ఎట్లా నాకు ఏ లవ్ అవన్నీ ఏం లేవు కదా.
ఉమ్,
అత్తయ్య మామయ్యతో కూడా మా డాడీతో మాట్లాడిస్తాను.
ఓ, మీ చెల్లెలు ఎటు పోవాలి మరి?
ఆ, మా చెల్లెళ్ళ నువ్వు ఎట్లా ఆల్రెడీ నా ఫ్యామిలీని పోషించేది నువ్వే కదా,
ఆ,
నువ్వే చూసుకుంటున్నావు. మా వాళ్ళు సెట్ అయితే చేసుకుంటావా?
అది సెట్ కాలేగా. నీ డ్రీమ్ ఉంది కదా, ఏమేమో కట్టాలి పెద్ద పెద్దవి.
అవును, నేను నీతో ఉంటే ఆ డ్రీమ్స్ నాకు ఫుల్ఫిల్ అయిపోతాయేమో అనిపిస్తుంది.
ఈ తిప్పలు తప్పాలంటే తప్పిట మోగాలోయ్ బావా లక్ష్మీ బావా లక్ష్మీ బావా నిన్నే.
కావు కావు అయి
ఎందుకు ఇయ్యవా నోట్లు?
ఎవరు ఇస్తే ఏమొస్తుంది?
ఆ, నేను ఇల్లు కట్టుకోవచ్చు, మా తమ్ముని సెటిల్ చేయొచ్చు, అందరినీ సెటిల్ చేయొచ్చు.
ఉమ్, ఏమైంది నేను కొత్తగా మాట్లాడుతున్నావు?
ఉమ్, నైని అంటావా తారంటావా
మొబ్బు అంట.
మబ్బు అంటావా?
నిన్నే నవ్వించనా, కలతలు అన్నీ కరిగించనా,
ఉమ్,
I love you.
అజ్జా.
మరి మరి నిన్నే ప్రేమించగా మరు మరు జన్మే జన్మించనా. ఓ.
నాన్న.
చెప్పు చెప్పు.
I love you నాన్న.
నువ్వు తేల్చి చెప్పవే పిల్ల, లేక కాల్చి చంపవే.
వద్దు నాన్న, చెప్పు నాన్న, ఏమైందో?
ఏంటమ్మా?
ఆ?
ఉమ్. నాకు ఐస్ క్రీమ్.
ఎవరో మాట్లాడుతారు పక్కన.
ఏహే నేనే మాట్లాడుతుంటే వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, ఏంది కొత్తగా మాట్లాడుతున్నావు అని అన్నది ఇందు.
ఆ, అవును, అందుకే నేను ఏది ఎక్కాలో అర్థం కావట్లేదు.
ఏం కాదు కానీ నాకు మా మమ్మీ తర్వాతకే నన్ను నన్ను మంచిగా చూసుకుంటున్నావు, అది చేసుకుంటున్నావు మా ఇంటోళ్ళని అంటే అది రీజన్ నువ్వే కదా.
ఉమ్,
ఆల్మోస్ట్ మా బాబాయ్ వాళ్ళకి కూడా తెలుసు నీకు నేనంటే ఇష్టమని.
ఉమ్, ఉమ్.
అంటే నేనంటే ఇష్టమా?
ఇష్టం కానీ ఇప్పుడు పెళ్ళి ఎందుకులే, గలీజ్ ఉంటుంది.
అంటే పెళ్ళొద్దు ఏమన్నా?
ఆ?
పెళ్ళి కాకుండా అంటే ఇంకెట్లా ఇష్టం నేను?
ఈ- మీ వాళ్ళని సెట్ చేసి మంచిగా ఉండు. వీడియో తీస్తున్నా ఏమన్నా నా మీద? ఆ?
నేనే నేను ఎందుకు తీస్తా, తీయాలి అని అనుకుంటే నేను యూట్యూబ్ స్టార్టింగ్ నుండి కూడా చేస్తా కదా.
ఏమో మరి కొత్తగా ఫోన్ చేసి ఇంతసేపు పాపం చాలాసేపు మాట్లాడినావు, ఆరు నిమిషాలు.
సరే బావా వదిలే, ఏమన్నా నేను నీకన్నా నాకు నీ నీకన్నా ఎక్కువ ఎవరు ఇంపార్టెంట్ కాదు, అందుకే టైం ఇచ్చేస్తున్నా నీకు.
ఇవ్వు పిల్ల కొంచెం టైం ఇవ్వు, నిన్ను కొంచెం కొంచెం మర్చిపోయే టైం ఇవ్వు.
ఉమ్, మీ ఊర్లో చెరువు ఉందా?
చూసినావు కదా ఆల్రెడీ.
ఉమ్, వినాయకుడు వేసినప్పుడు ఆ- వినాయక ఆయనతో నేను కూడా పోతా. ఆ వస్తుందంట, స్పీకర్ ఆన్ చేసినావా?
లేదే ఈ వా ఏమ లేదు,
ఆ,
ఫోన్ది స్పీకర్ ప్రాబ్లం ఉంది. కొత్త ఫోన్ ఇప్పిస్తావా? ఐఫోన్?
కొత్త ఫోన్ ఐఫోన్ ఎందుకు, నోకియా ఉన్నది వాళ్ళు, దానిలో కూడా వస్తుంది మంచిగానే.
నాకు ఐఫోన్ కావాలి, వీడియోస్కి కూడా తీసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది.
అవునా?
ఇప్పిస్తావా?
మరి తీసుకొని పోయి ఇక.
నీదొద్దు.
ఎందుకు సెకండ్ హ్యాండ్ అయిందా?
ఉమ్.
ఏం కావాలి, మొన్ననే తీసుకున్నా.
ఆ?
చెప్పు చెప్పు, పని ఉంది.
I love you.
ఎందుకు?
నేను సీరియస్గానే లవ్ ప్రపోజ్ చేస్తున్నా.
ఆ, ఆ.
ఉమ్.
ఇంకా ఎంత సంపాదించినావు మరి?
అంటే నేను ఆ?
ఎంత సంపాదించినావు? పోయిస్తావు మరి నన్ను?
అంటే నేను పెళ్ళి చేసుకోవాలంటే నేను పోషియాలా?
అవును మరి.
ఆ, పోషిస్తా పర్లేదు.
ఆ, మీ వాళ్ళని సెటిల్ చేయవా మరి?
వాళ్ళని పోషించుకుంటా, నిన్ను కూడా పోషిస్తా. నేను తినకున్నా పర్లేదు, నేను మీకు పెడతా.
నువ్వు తిండి కాలేదు నువ్వు.
అవును, నేను ఇప్- ఇప్పుడు ఇంత ఇంత మంచిగా తింటున్నా చేస్తున్నా అంటే because of you.
Um, గుట్ట ఎక్కినా.
మ్మ్. అయితే మరి నా అప్పుడు నాకు నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో, నా నా ఫుడ్ కూడా నేను మీకే ఇచ్చేస్తాను, నేనేం తినను ఇంకా.
ఉమ్. అచ్చా.
అయినా మీరు రిచ్ కిడ్స్ కదా.
ఉమ్.
మ్మ్. ఏం ఏమంటావు మరి, పెళ్ళికి ఇంట్లో మాట్లాడేయాలా?
ఫస్ట్ నేను చూసుకో, మీ అమ్మ లేదు, వాళ్ళే నువ్వు వాళ్ళందరికీ నువ్వు అమ్మవి.
నాది
అది చూసుకుని అంత అయిపోయాక ఫోన్ చేయి మాట్లాడదాం.
మరి నాన్న కూడా కావాలి కదా వాళ్ళకు, నువ్వు ఉండు.
ఆ?
నువ్వు నాన్న కూడా ఉండాలి కదా అమ్మతో పాటు, నువ్వు కూడా ఉండు.
అచ్చా, ఏడ నేర్చుకున్నావు?
మీ మమ్మీ డాడీని చూసి నేర్చుకున్నావు.
హ్మ్. అంతేనా?
మ్మ్. నువ్వు లవ్ ప్రపోజల్ ఇప్పుడు యాక్సెప్ట్ చేసినావా, లేకపోతే ఏమంటారు డైరెక్ట్ పెళ్ళే చేసుకో అని అంటున్నావా?
డైరెక్ట్
నేను పెళ్ళి ప్రపోజల్ పెడుతుంటే,
ఉమ్.
లేకుంటే ఇవేవి కాకుండా ఇంకేమైనా కావాలా?
నగాడే రాత్రి బూచోడే మంచు గడ్డని ఒక్క లుక్కుతో.
పెద్ద కొడుకు వాడగా మీ ఇంట్లో మీ డాడీ మొన్ననే చెప్పిండు.
మొన్న చెప్పిండా? చిన్నప్పటి నుండి చెప్తుండా?
ఉమ్. మొన్న ఏదో చెప్పిండు ఇక. మరి ఆడదైంది కొడుకు కొడుకు ఇది కొడుకు అంటుండే నన్ను నేను అనుకున్నా.
అంటే మా ఇంట్లో అండా దండా అన్నీ నేనే కాబట్టి.
పండా కూడా.
ఏదో మాట్లాడుతురు.
ఏహే వాళ్ళు జోక్స్ వేసుకుంటుర్రు నేను మాట్లాడుతుంటే.
అవునా?
ఏ ఉర్రకుండే
నాకైనా మాట్లాడే మాటలకు
చెప్పు పాయింట్
ఆ, అదే కదా.
నిజంగా నవ్వొస్తుంది నాకు.
ఆడ.
చీకటి అవుతుంది.
ఉమ్మి ఓం చచ్చిన
ఆ, అయ్యా మ్యాగీని కాదు నేను,
నైన్ కాదా?
మ్యాగీని కాదు నేను అంటున్నా.
మ్యాగీ అయితే ఏంది, నువ్వు కూడా నాతో ఉంటే నేను చిన్న పిల్లగాని లెక్క చూసుకుంటా.
ఆహా,
ఓ అయ్యి అని అంట.
ఏమవుతులే. పెళ్లి కావాలా నాయన నీకు?
చెప్ ఉమ్, పిల్లగాని చూస్తావా లేకుంటే నువ్వే వస్తావా?
ఉమ్, నేను వద్దామంటేనేమో మీ వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడతారు.
నీకు ఎవరైనా ఓకే.
ఉమ్, మా డాడీతో మాట్లాడు మరి,
ఏమని
పెళ్ళి చేసుకుంటా మీ కూతురునని.
ఎగిరేసి ఎగిరేసి తింటారు.
ఉమ్, మరి ఎందుకు ఇప్పుడు నేను అందంగా లేనన్న యాక్సెప్ట్ చేయట్లేదా?
ఆయన ఎందుకే బాపట్ల దుర్గా ఉన్నాడు కదా, ఆయన పెళ్లి చేసుకోవచ్చు కదనే.
ఏ ఇక్కడతో లేచి వెళ్ళిపో ఫస్ట్, నువ్వు వెళ్ళిపో, ఇజ్జత్ పోయింది ఇది.
ఆ.
హలో,
ఇజ్జత్ పోయిందంటే వాళ్ళు.
సరేలే,
ఓ సరే.
నాకు తెలుసు నీకు పర్సనల్గా గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పి.
నాకా?
ఆ,
నేను బేగా వేగం పోరుగానే
పోరిలను దేకవా?
బేగా
అంటే అందరు ఒకటే, నేను కూడా ఒకటేనా?
అందరి లెక్క కాదు నువ్వు.
అందరు వేరే, నేను వేరే.
నేను నిజం చెప్తున్నా, నాకు పులిహోర కలపడం రాదు, ఏది రాదు.
ఉమ్.
ఏం కావాలి ఏం కావాలి నీకు ఫస్ట్?
నాకు యాభై వేలు కావాలి, ఫోన్పే చెయ్యు.
నువ్వే కావాలా?
ఫోన్పే కావాలా?
ఉమ్.
ఫోన్పేలో యాభై వేలు పోవంట, గాంధాత వద్దంటుండు.
సరే మరి నువ్వు కావాలి, వస్తావా?
నేను రాను, ఎప్పుడు పడితే అప్పుడు.
ఒక రోజుకు రా ఇంకా.
ఆ, ఎంత ఇస్తావు?
యాభై వేలు.
ఎన్ని కిలోలు ఉంటావు నువ్వు? అన్ని కిలోలు ఇస్తా, అన్ని పైసలు ఇస్తా.
అదే చెప్తే పని తిన్నాడు తిని ప- వంద కేజీలు అవుతుందిగా.
ఏంది?
చెప్తే గట్టి తిని వంద కేజీలు అవుతుంది అంటారు.
ఉమ్. ఫ్యూచర్లో నువ్వు నీకు వచ్చే పెళ్ళం మొయ్యాలిగా నిన్ను.
దేంట్లో?
ఆ పిల్లలు నువ్వు అవుతావేమో మరి గ్యాప్లా.
మరదలు పిల్ల మరదలు పిల్ల మూడే ముళ్ళేస్తా నీకే, మరదలు పిల్ల మరదలు పిల్ల ముద్దుల.
అవ్వమంటావా?
నీ వాళ్ళని సెట్ చేయి చాలు.
మా ఇంట్లో మా ఇంట్లో సెట్ చేసినాక నీ పెళ్ళాన్ని అవ్వాలా?
ఆ,
అవ్వాలా?
వద్దు. ఉమ్,
ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకు, జస్ట్ నేను కాల్ ప్రాంక్ చేసిన.
అజ్జా.
అయ్యా కాదు, ఏంది ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు?
ఏమో ఊరికనే ఫోన్ చేసినావు కదా, సాయంత్రం పూట కలుద్దాం అనుకుంటే ఎట్లా చేసినా గ్యాప్లా.
అంటే పులిహోర కలుపుదాం అనుకున్నావు నువ్వే నాకు?
కలపరాదు నాకు.
మరి ఏం కలుపుదాం అనుకున్నావు?
కలుద్దాం అనుకున్నా.
కలుస్తాం అనుకున్నావా?
ఆయనకు అసలు మాట్లాడే మాటలకైనా నీకు అర్థమవుతుందా అని నాకు అర్థం కాదు.
ఉమ్.
ఇందు మాట్లాడుతుందంట చూడు.
అన్నా,
ఓ చెప్పండి అక్క.
ఏ పిల్లకైనా లవ్ చేయన్నా, కానీ ఈ పిల్లకి లవ్ చేయకన్నా.
అవును.
నువ్వు మంచోడు అన్నా, నువ్వు అట్లనే ఉండు.
అవును.
అవును తప్ప ఏం రాదు. ఇగో వైషు నువ్వు ఒకటి ఏదమ్మా ఒకటి చెప్పమ్మా.
ఏం చెప్పాలి?
వైషు మొన్న ఏడిచింది గుర్తుందా?
అవును ఏడిచింది.
ఎందుకు ఏడిచింది?
నువ్వు హాస్టల్ పోదాం అంటే ఏడిచింది.
అన్న ఒక మాట, అదేదో ఎమోషన్గా వచ్చింది కానీ ఇది ఎమోషన్ని కాస్త మోషన్ చేస్తుంది అందరికీ చెప్పి. ఎవ్వరు వస్తే అందరినీ కూర్చోబెట్టి చెప్తుందంటే నా ఇజ్జత్ తీస్తుంది.
అచ్చా.
అదేదో ప్రేమగా వచ్చాయి.
అందుకే ప్రేమతో ఏడవద్దు.
అదే కదా.
అమ్మ అమ్మ చెంపలు అటు ఇటు అలవాటు నువ్వు ఏడవాలి, ఇద్దరు ఏడుస్తారు, మంచిగా ఉంటుంది, చెల్లుకు చెల్లు అవుతుంది.
సరేలే.
బాయ్.
బాయ్ బావా.
బాయ్.
బాయ్ బావా.
ఓణి కట్టిందేమో నీ కోసమే, విరిసింది నీకో.
మంచిగా ఉండు, సరేనా?
అమ్మో వద్దులే,
నిజంగా ఆయన నిజంగానే ఫీల్ అయిపోతుండే, నీ మీద ఇష్టం ఉంది ఆయనకి.
అది మీరు అనుకుంటారు.
కానీ వీళ్ళ చెల్లెలు ఉన్నారు కాబట్టి ఆయన ఒకటి ఆలోచిస్తుండు, మీ చెల్లెలు సిచ్యువేషన్ ఏమైపోతుందా అనుకొని. నిజంగానే ఆయన ఆలోచించిన మాటలకి మాత్రం ఫిదా అయిపోవాలి మాటలకి.
గైస్ వీళ్ళు యాక్చువల్గా ఏంటంటే నైనియే వాళ్ళ ఇంట్లో అందరినీ చూసుకుంటుంది. ఈవెన్ వాళ్ళ డాడీని కూడా నైనియే చూసుకుంటుంది. అది నార్మల్ విషయం అయితే అస్సలు కాదు. దట్టు అది గుర్తించి ఆ అన్నయ్య ఉమ్మి అన్నయ్య ఏమన్నారు మీరు అందరూ వినే ఉంటారు కదా, లైక్ నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరికీ స్టాండ్ తీసుకుంటున్నావు కాబట్టి ఫస్ట్ వాళ్ళ వాళ్ళ కోసం ఆలోచించు, తర్వాత ఏదైనా. ఇలా అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు గైస్.
కానీ ఇట్లాంటి వాళ్ళకి వదులుకోవద్దు నిజంగానే.
నాకేం ఆయన నా బాయ్ ఫ్రెండ్ కాదు.
నీ బాయ్ ఫ్రెండ్ కాకపోయినా సరే నీ సొంత బావ కాబట్టి, మీ డాడీ వాళ్ళ అత్త చెల్లి వాళ్ళ కొడుకే కదనే. కానీ అట్లాంటి వాళ్ళని ఎవరు వదులుకోకండి. ఎంత గొడవలైనా సరే కాంప్రమైజ్ అయ్యి ఉండండి మీరు మీరే.
నాకు ప్రజెంట్ నేను ఇంత ఈ టీమ్ సపోర్ట్ కాకుండా బయట నా ఫ్యామిలీ పరంగా కానీ, నాకు బయట నా స్కూల్ మేట్స్, కాలేజ్ మేట్స్ ఏ ఫ్రెండ్స్ నాకు లేరు. ఈ ఎస్ఆర్ ఫ్యామిలీ తప్ప బయట నా ఫ్యామిలీ ఉమ్మి వీళ్ళొక్కటే నాకు, ఇంకెవ్వరు లేరు. నేను స్కూల్ ఫ్రెండ్స్ని పెట్టుకోను, డిగ్రీ ఫ్రెండ్స్ని పెట్టుకోను, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ని ఎవ్వరు పెట్టుకోను. అంటే నేను ఎట్లా అంటే ఇప్పుడు నేను ఇక్కడ నుండి బయటికి వెళ్ళినా సరే ఒక ఫ్రె ఒక నార్మల్గా ఒక అమ్మాయి క్లోజ్ అయింది అనుకో, నేను వాళ్ళతోనే కంఫర్ట్ జోన్ ఏర్పరచు
అంటే ఆ సర్కిల్లోనే ఉంటుంది గైస్.
మళ్ళీ వాళ్ళు ఏమైనా నన్ను వాళ్ళే నన్ను చీట్ చేస్తారు. వాళ్ళు చీట్ చేసినాక నేను ఇంకొకరిని నమ్మడం, ఇదే రిపీట్ అవుతుంటుంది.
నేను చీట్ చేసిన ఎప్పుడైనా?
ఇక్కడ కాకుండా అంటున్నా బంగారం.
జాబిల్లి చల్లేనా జడివానని ముళ్ళపై.
సో అట్లా. సో ఉమ్మి కూడా నాకు ఒక్కటే కాదు, మా డాడీకి, మా చెల్లెళ్ళకు, మా తమ్ముడికి, నా ఫ్యామిలీ అందరికీ ఒక మంచి పర్సన్. అంటే నా అత్త, మామయ్య, మరిది వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు. వాళ్ళంత సపోర్ట్ చేస్తారు కాబట్టి మా కోసం ఉమ్మి ముందడుగేసిండు, ఒక స్టాండ్ తీసుకుండు.
అట్లా ఎంత సొంతోళ్ళైనా కానీ సరే సొంత బావ మనకు చూసుకోడు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఏం గొడవలు గొడవలు ఉంటాయో మనకు తెలియవు. కానీ అంత సొంత బావ అయినా సరే ఎంత మంచిగా చూసుకున్నా, ఈమెకే కాకుండా వాళ్ళ చెల్లెలకి, వాళ్ళ డాడీలకి అందరికీ చూసుకుంటుండ ఆయన నిజంగా ఆయన గ్రేట్. ఆయన పెళ్లి చేసుకోవచ్చు కదా నిజంగానే.
ఉమ్, నా డ్రీమ్స్ అని నా డ్రీమ్స్ అని అన్నాడు కదా, అది ఏంటి అని అంటే మాకు సొంత ఇల్లు ఉంది, అందులో కొంచెం ఇల్లు పడిపోయింది కాబట్టి ఆ ఇల్లు కట్టిన తర్వాతకి ఇంకేమైనా చేసుకొని చెప్పేసి చెప్తాడు. అండ్ మోర్ ఇంకొకటి ఏంటి అని అంటే నా పర్సనల్ లైఫ్స్ గురించి తనకు తెలుసు, నా పాస్ట్ల గురించి తెలుసు, ప్రతి ఒక్కటి తనకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ రేపటి నాడు నాకు పెళ్లి చూపులు అంటే ఆ, మా డాడీ చూసిన సంబంధాలు నాకు నువ్వు అట్లా ఇట్లా అని వంకలు చెప్పి నన్ను ఎవ్వరు చేసుకోకపోతే కూడా తను స్టాండ్ తీసుకుంటాడు, అంత మంచి పర్సన్. సో ఆ పర్సన్ని నేను ఎందుకు ఇంట్రడ్యూస్ చేసిన అని అంటే చెప్పలేము ఏమవుతుందో ఏమో.
సిగ్గుపడుతుందంటే లాస్ట్కి పెళ్ళి అవుతుంది.
అ- కాదు అంటే ఏమో సడన్గా పర్సన్స్ కనెక్ట్ అవుతారు కదా, సో ఒక మూమెంట్ అట్లా అట్లా అయిపోవచ్చేమో అని అనుకుంటున్నా. సో గైస్ ఇప్పటి నుండి ఉమేష్ గురించి మీకు క్లారిటీ వచ్చింది కదా. ఉమ్మి ఎవరో కానీ నా ఫ్యామిలీకి నా మమ్మీ మా డాడీ వాళ్ళ చెల్లి కొడుకు అనమాట. సో నాకన్నా కొంచెం ఏజ్ పెద్దగా, ఇంటి ఆడపిల్లలకు జల్దీ పెళ్ళి చేస్తారు కాబట్టి మా మా అత్తకి జల్దీ పెళ్ళి చేసారు. అట్లా మాకు బావ వచ్చాడు అనమాట. నాకు బావ వచ్చాడు, ఒక మరిది వచ్చాడు. సో ఎవరు బ్యాడ్గా అనుకోకండి ప్లీజ్, మీకు దండం పెడతా. నేను బ్లష్ అయ్యింది అదైంది నా ఫ్యామిలీని నా బావతో ఎప్పుడు నేను బావ అని చెప్పి మాట్లాడాను కాబట్టి సో ఆ పదం వింటే నాకు బ్లష్ వస్తుంది, ఆయనకు కూడా బ్లష్ వస్తుంది. అరే పురే బాకో అది ఇది అని చెప్పేసి తిడతానే ఉంటా. సో సడన్గా పర్సన్ అంతా బ్లష్ అయ్యి ఖుష్ అయ్యి అవుతా అవుతా అయ్యిండు.
అయ్యిండు.
సో గైస్, ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే, దీన్ని సీరియస్గా తీసుకోవద్దు అని చెప్తుంది.
అది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gal
Like, comment and subscribe to Nainitha Muchatlu గలి.
ఏ ఏ నేను తప్పు తప్పు చెప్పాను, మళ్ళీ చెప్పు.
అమ్మ. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చిన చెప్పు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe, come comment and subscribe to నైనితో ముచ్చట్లు.
like, share, comment comment and subscribe to Nainitha Muchatlu.